Hi friends, welcome to T E T Tech. Sixth class text బుక్లో ప్రతి పాఠము ప్రక్రియ, ఇతివృత్తము, కవి గురించి తెలుసుకుందాం. అన్ని పాఠాలు ఒక్క దగ్గర ఒక్క వీడియోలో నేర్చుకుందాం. అమ్మఒడి ప్రక్రియ గేయం, ఇతివృత్తం తల్లి ప్రేమ. కవి వచ్చేసి బాడిగ వెంకట నరసింహారావు గారు. నెక్స్ట్ తృప్తి. తృప్తి ప్రక్రియ కథానిక, ఇతివృత్తం మానవ విలువలు. కవి వచ్చేసి శంకరం సత్యం శంకరమంచి. అమ్మఒడి అమ్మఒడి వడి బాడిగ. ఈ వడి బాడి, వడి నుంచి బడికి వెళ్తాడు కాబట్టి పిల్లోడు అమ్మఒడి నుంచి దిగి బడికి వెళ్తాడు కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి, వడి బడి, అమ్మఒడి బాడిగ వెంకట నరసింహారావు గారు. ఇక్కడ చిన్న టిప్ ఇది. నెక్స్ట్ తృప్తి. తృప్తి ప్రక్రియ వచ్చి కథానిక, ఇతివృత్తం మానవ విలువలు, సత్యం శంకర మంచి. మంచి వారికే తృప్తి ఉంటుంది కాబట్టి ఈ తృప్తి అనేది ఈ మంచికి యాడ్ చేసుకొని తృప్తి శం సత్యం శంకర మంచి ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మా కొద్దీ తెల్లదొరతనము. ఇది దేశభక్తికి సంబంధించిన ఇతివృత్తం. ప్రక్రియ గేయం. ఈ గేయం అని ఈజీగా తెలుస్తుంది. మా కొద్దీ తెల్లదొరతనము అని గేయంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి గేయం అని ఈజీగా గుర్తుంచుకోండి. ఇది దేశభక్తికి సంబంధించింది. అంటే తెల్లదొర తెల్లదొరల్ని దేశం నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం ఎప్పుడు చే బ్రిటిష్ వాళ్ళని వద్దన్నాం కాబట్టి, మా కొద్దీ తెల్లదొరతనము అన్నాం కాబట్టి దేశభక్తిగా గుర్తుంచుకోండి. ఇది గరిమెళ్ళ సత్యనారాయణ గారు. గరిమెళ్ళ సత్యనారాయణ గారు రాశారు ఇది మా కొద్దీ తెల్లదొరతనము అనేది. నెక్స్ట్ సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి అనేది ప్రక్రియ కథ. కథ కథ ప్రక్రియకు చెందింది. ఇది సమయస్ఫూర్తి అంటే కథనే ఉంటుంది కదా. ఎవరు వీరేశలింగం గారు పంచతంత్ర కథల్లోంచి తీసుకొని ఒక కథను రాశారు కాబట్టి అది కందుకూరి వీరేశలింగం గుర్తు గుర్తుపెట్టుకోండి. సమయస్ఫూర్తి అనేది కథ. ఇతివృత్తం కూడా సమయస్ఫూర్తి. ఇతివృత్తము పాఠం పేరు ఒకటే ఉంది దీంట్లో, సమయస్ఫూర్తి. ఇతివృత్తము సమయస్ఫూర్తి, పాఠం పేరు కూడా సమయస్ఫూర్తి. ఇది కథకు సంబంధించింది, పంచతంత్ర కథ, కందుకూరి వీరేశలింగం గారు కవి. నెక్స్ట్ నెక్స్ట్ మన మహనీయులు. మన మహనీయులు కొంతమంది గురించి ఇచ్చారు, అది నేను ప్రస్తావిస్తలేదు. తర్వాత సుభాషితాలు. సుభాషితాలు అనేది శతక పద్యాలు. ఈ ప్రక్రియ అనేది అందరికీ గుర్తుంటుంది. శతక ప్రక్రియ శతక పద్యాలు అనేది. ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. ఎప్పుడూ సుభాషితాల్లో నైతిక విలువలే ఇతివృత్తంగా ఉంటుంది. అదొకటి కొండ గుర్తుగా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మమకారం. మమకారం ప్రక్రియ కథ. సమయస్ఫూర్తి కథని, మమకారం కూడా కథనే. ఇతివృత్తం వచ్చేసి భాషాభిరుచి.
భాష అభిరుచి, భాషాభిరుచి. నెక్స్ట్ చిలుకూరి దేవపుత్ర. కవి వచ్చేసి చిలుకూరి దేవపుత్ర. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మమకారం. మమకారం ఎవరి మీద ఉంటుందంటే పుత్రుడి మీద ఉంటుంది. ప్రతి తల్లికి తండ్రికి పుత్రుడి మీద మమకారం ఉంటుంది కాబట్టి ఈ పుత్ర దేవపుత్ర, చిలుకూరి దేవపుత్ర మనకి ఈజీగా గెస్ చేయాలంటే పుత్రుడి మీద మమకారం ఉంటుంది అన్నట్టు గుర్తుపెట్టుకోండి. పుత్ర మమకారం, పుత్రుడి మీద మమకారం ఉంటుంది. దే దేవపుత్ర, చిలుకూరి దేవపుత్ర మమకారం లెసన్, మమకారం లెసన్ కవి. నెక్స్ట్ మేలుకొలుపు. మేలుకొలుపు పాఠం ప్రక్రియ పద్యం, పద్య ప్రక్రియకు చెందింది ఇది మేలుకొలుపు. మేలుకొలుపడం పద్యంతోనే పూర్వ పూర్వకాలంలో కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అనే పద్యంతో రాముణ్ణి మేలుకొల్పాడంట. అట్లా మేలుకొలుపుకి పద్యం ప్రక్రియ. ఇతివృత్తం సమానత్వం. ఇతివృత్తం వచ్చేసి సమానత్వం, అందరినీ ఒకే విధంగా మేలుకొల్పాలని సమానత్వాన్ని పాటించాలి. నెక్స్ట్ కుసుమ ధర్మన్న. మేలుకొలుపు కుసుమ ధర్మన్న అనేది కవి పేరు. కుసుమ ధర్మన్న ధర్మ ధర్మజ్ఞుని కాలంలోనే, ధర్మం ఉన్న కాలంలో అంటే రాముడి కాలంలో ధర్మం ఎక్కువగా ఉంది కాబట్టి అప్పుడు మేలుకొలుపు పాట పాడారు అన్నట్టు అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ధర్మ నిర్ణయం ప్రక్రియ వచ్చేసి చారిత్రక కథ. ఇతివృత్తం వచ్చేసి స్థల పురాణం. ధర్మం ఎక్కడ ఉంటుంది? చారిత్రకమైన సినిమాల్లో ఉంటుంది, చారిత్రక కథల్లో ఉంటుంది. అలా గుర్తుపెట్టుకోండి. ధర్మ నిర్ణయం, చారిత్రక కథ, స్థల పురాణం. నెక్స్ట్ త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం, త్రిజట సీతకు సహా సహాయాన్ని చేసింది కాబట్టి సహానుభూతి అని గుర్తుపెట్టుకోండి. ఇతివృత్తం పద్యం. ఇక్కడ వచ్చేసి కవి పేరు. ఈ త్రిజట స్వప్నానికి ఈ కవిని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే జట, జట అంటే జడ కదా, జడలో మొల్ల పూలు పెట్టుకుంటారు. ఇక్కడ మూడు జటలు ఉన్నాయన్నట్టు, అంటే మూడు జటల్లో మొల్ల పూలు పెడుతున్నారు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. జట మొల్ల పువ్వు, జడలో మొల్ల పువ్వులు పెట్టుకుంటారు కాబట్టి జట మొల్ల. త్రిజట స్వప్నం ఎవరు రచించారంటే మొల్ల అని ఈజీగా గుర్తొస్తుంది. నెక్స్ట్ డూడు బసవన్న. డూడు బసవన్న ప్రక్రియ జీవిత చిత్రం. ఇక్కడ చిత్రాల్లో ఆ పాత సినిమాల్లో పాత సినిమాల్లో జీవిత చిత్రాలు అనేవి ఉండేవి. ఆ చిత్రాల్లో డూడు బసవన్న అంటే గంగిరెద్దులు ఇవి చూపించేవాళ్ళు. ఈ ఇప్పుడు సినిమాల్లో గంగిరెద్దులు లేవు, ఏమీ లేవు. అప్పటి సినిమాల్లో ఉంది కాబట్టి జీవిత చిత్రం అనేది పాత సినిమాగా గుర్తుపెట్టుకొని అప్పట్లో డూడు బసవన్నలు వచ్చినాయి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. అదే ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి. సంస్కృతి పాతకాలంలోనే సంస్కృతి అంతా ఉంది, కొత్త రోజుల్లో పా సంస్కృతి లేదన్నట్టు అట్లా పెట్టుకోండి సింక్. తర్వాత కవి రావూరి భరద్వాజ. రావూర్లు రావు అనే పేరున్న వాళ్ళు పాతోళ్ళే ఉంటారు. రావు, రావూరి భరద్వాజ, డూడు బసవన్న. నెక్స్ట్ ఎంత మంచి వారమ్మ, ఇది వచ్చేసి వ్యాసం, వారమ్మ వ్యాసం. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చేసి జీవన వైవిధ్యం, జీవన వైవిధ్యం. ఎంత మంచి వారమ్మ అంటే జీవన వైవిధ్యం. నెక్స్ట్ కవి వచ్చేసి వెన్నెలకంటి రాఘవయ్య. ఎంత మంచివారైతే కంటిలో వెన్నెలు ఉంటుంది, అంటే కంటిలో వెన్నెలున్నోడే మంచివారు అన్నట్టు అర్థం చేసుకొని అక్కడ అలా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పాఠానికి ఆ కవికి కొంచెం లింక్ పెట్టుకొని చదివితే ఈజీగా గుర్తుంటుంది. త్రిజట అన్నప్పుడు మొల్ల, మొల్లపూల జడలో మొల్లపూలు అన్నట్టు గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ ఈయన నెల్లూరి వెన్నెలకంటి రాఘవయ్య గారు నెల్లూరి గాంధీగా పేరు పొందారు ఈయన. అంటే అందరి కవి కవుల గురించి ఒకసారి రిపీట్ చేసేస్తా. ఒక్క వీడియోలో కవులందరూ ఉంటారు, సిక్స్త్ క్లాస్ కవులు అంటూ అందరూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం ఈ ఒక్క వీడియో పట్టుకుంటే కవుల గురించి, కవులు రచించిన రచనల గురించి, తర్వాత ప్రక్రియలు, ఇతివృత్తాలు అన్నీ కవర్ అవుతాయి. అందు గురించి ఈ ఈ వీడియోలో మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా, కాస్త దయచేసి వినండి. నెల్లూరు గాంధీగా రాఘవయ్య గారు పేరు పొందారు. అలాగే ఇరవై నెల ఇరవై ఒక్క నెలలు జైలు శిక్ష అనుభవించారు. ఏ ఉద్యమంలో పాల్గొని అంటే సహాయ నిరాకరణ ఉద్యమంలో. తర్వాత ఈయన రాసిన పుస్తకాలు ఏంటంటే యానాదులు, భారతదేశంలో ఆదివాసులు వంటి ఇరవై రెండు పుస్తకాలు రాశారు. తెలుగులో అయితే అడవి పూలు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి పది పుస్తకాలు రాశారు. అడవి పూలు, నాగులు, చెంచులు వంటి సంచార జాతులు వంటి పది పుస్తకాలు రాశారు. ఇక్కడ మనకి నాలుగే ఇచ్చారు. అడవి పూలు, నాలుగు నాగులు, చెంచులు, సంచార జాతులు నాలుగు నలుగు నాలుగు ఇచ్చారు. ఇరవై రెండు పుస్తకాలు రాసిన దాంట్లో యానాదులు, భారతదేశంలో ఆదివాసులు అంటే రెండు పుస్తకాలు ఇచ్చారు. నెక్స్ట్ వెన్నెలకంటి రాఘవయ్య ఎంత మంచి వారమ్మ అనే లెసన్కి సంబంధించిన కవి. నెక్స్ట్ రావూరి భరద్వాజ గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. ఈయన రాసిన తొలి కథ ఏంటంటే విమల. అపరిచితులు, కథాసాగరము ఏమో కథా సంపుటాలు. ఈ మొత్తం ముప్పై ఏడు కథా సంపుటాల్లో రెండే ఇచ్చారు మనకి, అపరిచితులు, కథాసాగరము. నెక్స్ట్ ఉడతమ్మ ఉపదేశము, కీలుగుర్రము వంటి నలభై మూడు కథలు రాశారు. ఈ నలభై మూడు కథల్లో ఉడతమ్మ ఉపదేశము, కీలుగుర్రం మాత్రమే ఇచ్చారు. కరిమృంగిన వెలుకపండు, జలప్రళయం వంటి ప పదిహేడు నవలలు రాశారు. దీంట్లో మనకి రెండే ఇచ్చారు. నవలల్లో కరిమృంగిన వెలకపండు, జలప్రళయం అనేవి నవలలు.
పాకుడురాళ్ళ నవలకు జ్ఞానపీఠ అవార్డు లభించింది. అలాగే కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది, లోక్నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమయం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుంచి తీసుకోబడింది ఇది. అయితే రావూరి భరద్వాజ గారు రచించిన పాఠం వచ్చేసి డూడు బసవన్న. నెక్స్ట్ ఆత్కూరి మొల్ల. ఈమె పదహారవ శతాబ్దానికి చెందింది. కడప జిల్లాల గోపవరం గ్రామంలో గోపవరంలో జన్మించారు. రామభక్త కవియత్రి, మొల్ల రామాయణం రాశారు. ఈమె రామాయణంలో ఎనిమిది వందల డెబ్బై ఒకటి గద్య పద్యాలు ఉన్నాయి. శ్రీ విద్య శ్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లోనే మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. అయితే ఈ పాఠం వచ్చేసి అదే తెలుగు సాహితీ వనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లిన చిరకీర్తిని మూటగట్టుకున్న కవియత్రి. ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలో సుందరకాండలోనిది. మొల్ల అనగానే త్రిజట స్వప్నం అని గుర్తు రావాలి మీకు, ఆ జడ గుర్తొచ్చేయాలి. నెక్స్ట్ ఆంధ్ర ప్రశస్తి. ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటిరాజు మాధవవర్మ. ఆయన ధర్మ నిరతిని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. ఇది విశ్వనాథ సత్యనారాయణ గారు ఆంధ్ర రచించిన ఆంధ్ర ప్రశస్తి శ్రీ కనకదుర్గ ఆలయ స్థల మహత్యము ఈ పాఠానికి ఆధారం. ఈ పాఠం వచ్చేసి ధర్మ నిర్ణయం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ కుసుమధర్మన్న. ఈయన లక్ష్మీ రాజమండ్రిలోని లక్ష్మీవారపుపేటలో కుసుమనాగమ్మ వీరాస్వామి దంపతులకు జన్మించారు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూల్లో పాండిత్యం గలవారు. నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మాకొద్ది నల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకుని పైకి వచ్చి తిరిగి ఆ చదువును తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది దళిత విద్యార్థుల్లో విద్యావంతుల్లో ఒకరు. చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. భా భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించే లక్ష్యంతో శపించిన తొలితరం తొలి దళిత కవి కుసుమధర్మన్న. ఈయన రచించిన హరిజన శతకం అనుబంధం నుంచి గ్రహించబడింది. ఈయన రాసిన శతకం ఏంటంటే రచించిన శతకం ఏంటంటే హరిజన శతకం. తర్వాత ఈయన రచించిన పాఠం ఏంటంటే మేలుకొలుపు. ఇది ప్రక్రియ, పద్య ప్రక్రియ. నెక్స్ట్ చిలుకూరి దేవపుత్ర. చిలుకూరి దేవపుత్ర అనంతపురం జిల్లా కాలువపల్లిలో జన్మించారు. ఈయన ఏప్రిల్ ఇరవై నాలుగును పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించారు. పద్దెనిమిది అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పదహారులో మరణించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం అని ఆయన రాసిన నవలలు. ఏకాకి నౌ నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు మొదలైనవి కథా సంపుటాలు. అద్దంలో చందమామ, పంచమం అనేవి నవలలు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంచమం నవలకు ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి. రెండు వేల సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం. రెండు వేల ఒకటిలో చాసు స్ఫూర్తి సాహితీ పురస్క సహ సారీ చాసు స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన ఆరు గ్లాసులు అనే కథా సంపుటలోనిది. చిలుకూరి దేవపుత్ర రచించిన పాఠం ఏంటంటే మమకారం. మమకారం పుత్రుడి మీద ఉంటుందనేసి ఈ చిన్న కొండ గుర్తు పెట్టుకున్నాం. నెక్స్ట్ లెసన్ ఇది వచ్చేసి సుభాషితాలు. నార్ల చిరంజీవి గారు ఇరవయో శతాబ్దానికి చెందినవారు. శతకం వచ్చేసి తెలుగు పూలు. వేమన పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు, వేమన శతకం. కరుణశ్రీ ఇరవయవ శతాబ్దానికి చెందినవాడు, తెలుగు బాల శతకం. తిక్కన పదమూడవ శతాబ్దానికి చెందినవాడు, మహాభారతం. పక్కి అప్పల నరసయ్య పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు, కుమార కుమారి శతకం. పోతుల వీరబ్రహ్మ పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం, కాళికాంబ సప్తశతి. పదహారవ శతాబ్దానికి చెందినవాడు మారద వెంకయ్య, భాస్కర శతకం. కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు, దాశరథి శతకం. ఇది సుభాషితాలకు సంబంధించిన పాఠానికి సంబంధించింది. నెక్స్ట్ కందుకూరి వీరేశలింగం రాజమండ్రిలో జన్మించారు. పదహారు నాలుగు అంటే ఏప్రిల్ పదహారు, ఏప్రిల్ ఇరవై నాలుగున చిలుకూరి దేవపుత్ర జన్మించారు. ఏప్రిల్ పదహారున కందుకూరి వీరేశలింగం జన్మించారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ పదహారులో జన్మించారు. ఇరవై ఏడు మే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మరణించారు. రాజమండ్రిలో జన్మించారు. రాజశేఖర చరిత్రము, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, హాస్య హాస్య సంజీవిని, సతీహిత బోధిని, ఆంధ్రకవుల చరిత్ర మొదలైనవి వీరి రచనలు. వీరు సంఘ సంస్కర్త, నవయుగ వైతాళికులు, విద్యావేత్త, గద్య తిక్కన అనేది ఆయన బిరుదు. గద్య తిక్కన అనే బిరుదు ఎవరు ఇచ్చారంటే ఆరుద్ర గారు ఇచ్చారు. ఈ పాఠానికి మూలం కందుకూరి వీరేశలింగం అనువదించిన పంచతంత్ర కథల్లో విగ్రహం అనే కథ అనే భాగంలోని కథ ఇది. అయితే ఈ పాఠం వచ్చేసి సమయస్ఫూర్తి.
నెక్స్ట్ గరిమెళ్ళ సత్యనారాయణ శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. స్వతంత్ర సమరయోధులు, కవి, రచయిత. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వరాజ్య గీతములు, పంతొమ్మిది వందల ఇరవై మూడులో హరిజనుల పాటలు, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాశారు. దండాలు దండాలు భరతమాత, మా కొద్దీ తెల్లదొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర ఉద్యమాన్ని ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి, దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఈయన జూలై పద్నాలుగు పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై మూడులో జన్మించారు. డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై రెండులో మరణించారు. ఈయన పాఠం వచ్చేసి మా కొద్ది తెల్లదొరతనము. నెక్స్ట్ సత్యం శంకరమంచి గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. ఈయన మార్చి మూడో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించారు. మూడు మూడు ముప్పై ఏడు అలా గుర్తుపెట్టుకోవచ్చు. మూడు మూడు ముప్పై ఏడుని జన్మించారు. ఇరవై ఒకటి ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. అంటే మే ఇరవై ఒకటిన పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించారు. ఏడు ఏడు ముప్పై ఏడు ఎనభై ఏడు. ఓకే, ఈ త్రీని సారీ ఇక్కడ ఒక్క నిమిషం, ఈ ఈ ఎయిట్ని ఇట్లా అంటే త్రీని త్రీని ఇట్లా చేస్తే ఎయిట్ అవుతుంది. అట్లా థర్టీ సెవెన్ ఎయిటీ సెవెన్ ఈ ఈ భాగాలను కలిపితే సరిపోతుంది. Three three thirty seven twenty one five nineteen eighty seven. Okay, thirty seven eighty seven గుర్తుపెట్టుకోండి. అమరావతి కథలు, కార్తీక దీపాలు కథా సంపుటాలు. అమరావతి కథలు, కథా కార్తీక దీపాలు అనేవి కథా సంపుటాలు. రేపటి దారి, సీత స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడ ఎడారిలో కలువపూలు మొదలైనవి నవలలు. నవలలు ఏంటంటే రేపటి దారి, సీత స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైనవి నవలలు. హరహర మహాదేవ్ అనేది నాటకం. దిన వారపత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. పం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు పురస్కారం అందుకున్నారు. అవార్డు అన్న పురస్కారం అన్న ఒకటి డెబ్బై తొమ్మిదిలో అందుకున్నారు అనమాట. ఈ పాఠం సత్యం శంకరమంచి రాసిన అమరావతి కథల్లోనిది. ఈ పాఠం ఏంటంటే తృప్తి. తృప్తి తృప్తిలో బావగాడిది పాత్ర, బావగాడు అనే పాత్ర. నెక్స్ట్ వాడికి వెంకట నరసింహారావు గారు. ఈయన ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. ఈ ఆగస్టు పదిహేను అనేది బాగా గుర్తుండొచ్చు.
నెక్స్ట్ జనవరి ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. కృష్ణా జిల్లా కౌతరంలో జన్మించారు. బా బాలరసాలు, బాలబడి పాటలు, ఆవో హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలమాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలు పిల్లల కోసం రాశారు. బాలబంధుగా ప్రసిద్ధులు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు గారు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. అయితే ఈయన రచించిన పిల్లల పుస్తకాలు అయితే ఇంపార్టెంట్. ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉండండి. ఈ వీడియోని ఒకరి ఒకటికి రెండు సార్లు విన్నా సరిపోతుంది. అయితే బాడిగ నరసింహారావు గారు రచించిన పాఠం ఏంటంటే అమ్మఒడి. ఇక్కడతో పాఠాలన్నీ కంప్లీట్. ఒక వీడియోలో మొత్తం పాఠాలన్నీ కంప్లీట్ అయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.